పిండితో చేస్తాం కదా, ఈసారి కందిపిండితో చేస్తున్నాను. గ్యాస్ కాకుండా ఎలా ఉంటాయో చూద్దామని ట్రై చేస్తున్నానండి. ముందుగా సేగు లో లోపల మనము స్టఫింగ్కి పిండితో కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ఇప్పుడు సగం వేగిపోయినాయి కదా పల్లీలు. సగం వేగిన తర్వాత ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకోవాలండి. కొంచెం చింతపండు వేస్తానండి. భక్షాలు కూడా చేస్తారండి కందిపప్పు ఉడకబెట్టి. చాలామంది అక్కడ సైడు గుంతకల్ సైడు అట్లా వాళ్ళు కందిపప్పు కందిపూర్ణమే చేసుకుంటారు, శనగపూర్ణం చేసుకోరండి. అవి కూడా బాగానే ఉంటాయి. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని వంకాయలు వేయించుకోవాలండి. వంకాయలు ఫ్రై చేసుకోవాలి. వేసేటప్పుడు చూపించు, లేకుంటే వాటర్లో చిక్కుతాయండి, కష్టమవుతుంది, లూజ్ అయిపోతుంది అనమాట. వంకాయ లూజ్ అయ్యి మనం నింపనిక కష్టమవుతుంది. ఆయిల్ కొద్దిగా వేసుకుంటే నిదానంగా గోలుతాయి. కలుపుకుందండి. నేను ఆయిల్ ఎందుకు ఎక్కువ వేసుకోలేదంటే మనం కాట్లు పెట్టుకున్నాం కదండి, ఆయిల్ ఎక్కువ వేసే వరకు అవి తొందరగా లూజ్ అయిపోయి ఊడిపోతాయి అన్నమాట. మనం పెట్టనిక స్టఫింగ్ పెట్టనిక రాదనమాట. అందుకే కొంచెం ఆయిల్ వేసుకొని గోలిస్తున్నానండి. ధనియాలు, చింతపండు అండి. ముందు ఇవి బరక బరక బరకగా వేసుకొచ్చుకోవాలి. కలుపుతూ ఉండండి. కందిపిండితో బాగుంటాయండి. ఏం మనకు డిఫరెంట్ అనిపించదు శనగపిండికి కందిపిండికి, చెప్తగానే తెలియదండి. ఉప్పు కారం అన్నీ వేసుకుంటాను. కారం అండి, ఉప్పు అండి, చింతపండు వేసినాం కదా సరిపోతుంది. ఉంటున్నాలో ఒక దిక్కు మిక్సీ పట్టాలండి. మంట పెద్దగా పెట్టుకోవాలండి, చిన్నగా పెట్టుకుంటే అవి కర్నెక్కి గట్టిగా అవుతుంది మా వంకాయ. పెద్దగా పెట్టుకొని వేయించుకోండి. చూడండి, ఇలా పట్టుకోవాలి కదా. ఎల్లిపాయలు ఒక ఐదారు ఎల్లిపాయలు వేసేస్తాను, బాగా వస్తుంది స్మెల్ అన్నమాట. స్టఫింగ్ అనేది స్మెల్ బాగుంటుంది. చాలండి, ఈ మాత్రం ఎగితే చాలు. మరి ఎక్కువ వేయించితే కూడా మనకి లూజ్ ఊడిపోతాయి అన్నమాట. అంతా తీసి పక్కకు పెట్టేయండి. చల్లగైన తర్వాత పెట్టాలండి, వేడి వేడిగా ఉంటుంది, మనకి స్టఫింగ్ పెట్టడానికి రాదు.
మంచిగా తీయండి, నూనె లేకుండా తీయండి. ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఇన్ని ఎల్లిపాయలు వేసుకుని పొట్టు వేయకుండా తీయండి, పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తానండి. ఇంగువ చూడండి, ఇట్లా ముద్ద ముద్ద కావాలండి. చింతపండు వేసినాం కదా, అన్నంలోకి కూడా బాగుంటుంది తింటే. చూడండి, ఇట్లా ముద్ద ముద్ద కావాలి, ఇలా ఉండాలండి. చూడండి, ఇది ఒక ప్లేట్లోకి తీసుకుంటానండి. వరకు పిండి తడుపుకుంటానండి. వంకాయలు చాలా కాలుతున్నాయి. అంతవరకు పిండి ఎక్కువసేపు కూడా నానబెట్టకూడదండి, ఎర్రగా అయిపోతాయి. పసుపు అండి, ఇంగువ, కొంచెం సోడా అండి, నలిచి వేసుకోవాలండి. వాముంది కదా, వాము వేస్తేనే టేస్ట్ ఉంటుంది అనమాట. కొంచెం నలిచి వేస్తే దాని ఫ్లేవర్ వేరే వస్తుంది అనమాట. ఇప్పుడు పిండి తడిపేసుకుంటామండి. గట్టిగా పెట్టుకోకూడదు, మరీ నీళ్ళగా పెట్టుకోకూడదు అండి, మీడియం పెట్టుకోవాలి. కొంచెం రవ రవ్వనే వేసుకోవాలండి. ఇది కూడా, ఈ పిండి కూడా రవ రవ్వనే ఉండాలి. రవ రవ్వ అంటే మరీ పూర్తి రవ కాదండి, మరీ మెత్తగా ఉంటే వంకాయకి పట్టుకోకుండా జారిపోతుందండి. వంకాయలకు కానీ మిరపకాయలకు కానీ అంటుకోకుండా జారిపోతాయి అన్నమాట. కొంచెం రవ రవ ఉంటే దానికి అంటుకొని అండి పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. ఇంత ఈ మాత్రం ఉంటే మనం నానిపోయే నానే వరకు గట్టి పడుతుంది కొద్దిగా. కొంచెమన్నా నానుతుంది, నానితే కూడా కొద్దిగా మితువుగా వస్తాయి అన్నమాట. మరీ ఎక్కువసేపు నానకూడదు, మరీ అంత ఎమ్మడే వేయకూడదు. ఎక్కువసేపు నానితే కూడా ఈ మాత్రం ఉండాలి పిండి. ఇంకా అంతవరకు వంకాయలు నింపేస్తానండి. అంతవరకు వంకాయలు నింపుకొని వస్తానండి. కొద్దిగా నానే వరకు కూడా గట్టి పడుతుంది పిండి కదా, రవ్వ ఉంటుంది. మనం బజ్జి పిండి రుద్దినా కానీ పిండి కద్దుకోకుండా వస్తుంది. లోపలికి ఒత్తుకుంటే ఇట్లా గట్టిగా ఒత్తండి. ఎంత చిన్న వంకాయలు కదండి, ఎక్కువ కూడా పట్టదు మనకు కారము. కొంచెం ఆయిల్ వేస్తానండి. అప్పుడు కొంచెం వేసుకున్నా కదా వేస్తున్నానండి. అప్పుడు వంకాయలకు కొద్దిగా వేసినాను, చాలండి. ఒకటి లైట్గా పట్టుకోండి, ఎమ్మడే వదలకూడదండి. కొంచెం వదిలిచ్చి వేసుకోవాలి. ఇట్లా దీని మీద వేసుకోండి, రౌండ్గా వస్తుంది అనమాట. ఇట్లా చల్లితే పైన కూడా రౌండ్గా వస్తుంది, కింద కూడా అట్లా.
ఫస్ట్ది కదా, కొద్దిగా లేట్ అవుతుంది. ఇట్లా ఎదిరించుకొని వేసుకోండి. మనం ఇట్లా వేసుకుంటే పూరి పొంగినట్టు పొంగుతాయి అన్నమాట. ఇట్లా వేసుకునే నూనె అప్పచ్చిలాగా అవుతాయండి. ఇట్లా నూనె చల్లకుంటే అప్పచ్చిలాగా ఉంటాయి అన్నమాట. కొంచెం వంకాయలకు కొంచెం సోడా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయలకు పగిలితే మొత్తం నింపిన కారం అంతా స్టఫింగ్ అంతా నూనెలోకి వెళ్ళిపోతుంది. కొంచెం స్టఫింగ్ తక్కువ చేసుకోవాలి, సోడా అనేది తక్కువ చేసుకోవాలి వంకాయలకు. ఓన్లీ వంకాయలకు మాత్రమేనండి. మిరపకాయలకు కూడా నింపుకున్నప్పుడు అట్లనే చేయాలి. ఉత్త మిరపకాయలు వేసుకున్నా పర్వాలే, కానీ మిరపకాయల స్టఫింగ్ నింపుకున్నప్పుడు కూడా మనము సోడా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అవి పగలవన్నమాట. కొంచెం సోడా ఎక్కువ వేస్తే పగులుతాయి కదా, మనం నింపుకున్న స్టఫింగ్ అంతా ఊడిపోతుంది. మనం దింపుకునేటప్పుడు కొద్దిగా సన్నగా చేసుకోండి మంట. ఇట్లా ఉండాలండి మాకు కలరు. తెల్లగా తీయనండి, ఇట్లనే ఉండనా,
కొంచెం ఎరుపే ఉన్నాయి. మీడియం.
ఇట్లా ఉండనా?
బాగున్నాయి.
ఫస్ట్ కాలినటివి ఎర్రగా అయింటాయి కదండి. అప్పుడు మనం ఏం చేయాలంటే చెప్తానండి. అంత ఈక్వల్గా కావాలన్నప్పుడు ఇవన్నీ కొంచెం పక్క పట్టుకోండి, అవి తీసేయండి. ఫస్ట్ వేసినటివి ఎర్రగా అయిపోతాయి, అయినటివి అయినట్టు తీయాలి పక్కకు. ఇట్లా నీళ్ళు నూనె పైన నూనె జల్లుకుంటూ వస్తే వంకాయ బజ్జీ అనేది రౌండ్గా వస్తుందండి. మనం అట్లే పెట్టేసినామంటే ఒక సైడ్ అప్పచ్చిలాగా ఉంటుంది, ఒక సైడ్ రౌండ్గా అయిపోతుంది. మనం నూనె జల్లుకుంటూ రావాలి. చూడండి, స్టవ్ బంద్ చేసి కొంచెం వేసుకుంటే అన్నీ ఈక్వల్గా కాలుతుంది. ఎక్కువ కాగింటుంది కదా నూనె, మనం నూనె జల్లుకుంటూ కాల్చాలండి. పిండి మిగిలింది కదా, పాలకూర సన్నగా తరిగినాను, పాలకూర బజ్జీలు వేసేస్తాను. చూస్తానండి, పకోడీలాగా వస్తుందో రాదో, మెత్తగా వస్తుందో చూడాలి అండి. ఇప్పుడు వేసి పెట్టుకున్న కారమే వేసేస్తున్నా.
వంకాయలకు నూనె కొంచెం ఇది చిన్న చిన్నగా పకోడీలాగా వేస్తాను. వస్తుందో రాదో పకోడీ, వేస్ట్ కాకుండా చిన్న చిన్న ఉండలు వేసుకోండి. బాగా వచ్చినాయండి. అంటే అంత పకోడీలాగా కర కడకు రాదు, కొద్దిగా మెత్త మెత్తగా ఒట్టి ఒట్టిగా కడక్ కడక్ వస్తుంది, కొంచెం మెత్త మెత్తగా వస్తుంది. ఇట్లా తిప్పండి, కొంచెం పెద్దగా పెట్టుకొని మంట. కొంచెం ఇప్పుడు వంకాయలకు చేసి పెట్టుకున్న కారమే వేసినానండి. ఇంకా నేనేం వేయలేదు దీనిలో, మిరపకాయలు తరిగి ఓపిక లేక
ఆ కారమే మస్తు అవుతుంది, మళ్ళీ మిరపకాయలు వేయాల్సిన అవసరమే లేదు.
కొంచెం బియ్యం పిండి వేస్తున్నానండి. బియ్యం పిండి కలిపినానండి. తిప్పండి. కొంచెం ఇవి మేలు కొంచెం ఒట్టిగానే వస్తున్నాయండి. ఇవి కొంచెం కడక్ కడక్ వస్తున్నాయి. కొంచెం ఒక ఉల్లిగడ్డ వేసింటే
మంచిగా ఉన్నాయి కలర్ కలర్కున్న టేస్ట్ బాగుంది.
బాగున్నాయా? బాగున్నాయా?
ఇదొక రకమైన టేస్ట్.
బాగా చేస్తాడు, మెచ్చుకో.
బాగున్నాయి అంటున్నా కదా, ఉల్లిగడ్డ వేస్తేనే కొంచెం మెత్తగా అవుతాయి కదా, ఇది మంచిగా వచ్చింది, కడక్ కడక్ ఉంది.
నువ్వు
నువ్వు బాగా చేస్తావులే, మంచిగానే ఇస్తుంటావు. ఏ విధంగా చేస్తే టేస్ట్ వస్తుందని ఆలోచన చేసి చేస్తున్నా.
వీడియో తీసుకుంటా
మా ఆవిడ సొంత ఏ వంటలు చేసినా బాగుంటాయి. ఉప్పు కారం అంతా సమానం వేసి ఈక్వల్గా వేసి చేస్తుంది, టేస్ట్ బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి సాటిస్ఫై అవుతుంది.
కొంచెం. మళ్ళీ ఇంకా లాస్ట్ వై మా వారికి నచ్చినాయండి. మా వారికి నచ్చితే ఇంకా ఆ సౌండే తెలుస్తాయండి మనకు కడక్ కడక్ వచ్చినాయని. ఫస్ట్ కూడా బాగా వచ్చినాయండి. నేను బియ్యం పిండి వేయకుంటే రావేమనుకున్నా, ఫస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఆయిలే కొంచెం లేదండి. అయిపోయి.